గాజువాక బిఎస్ఆర్ స్టూడియోలో సినిమా షూటింగ్కి సంబంధించిన పూజా కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన AP film federation president Bhupathiraju Srinivas చేతుల మీదుగా క్లాప్ కొట్టి సినిమా లాంఛనంగా ప్రారంభించారు. దర్శకుడు గుడివాడ రాము మాట్లాడుతూ, ప్రొడక్షన్ నెంబర్ 1 ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్లో విశాఖ జిల్లాకు చెందిన నూతన నటీనటులతో చిత్రం కేవలం సింగిల్ షెడ్యూల్లో పూర్తి చేస్తానని ఆయన అన్నారు. చిత్రానికి సంబంధించి నటీనటుల కోసం గతంలోనే ఆడిషన్స్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. నూతన నటీనటులు కావడంతో చినగంట్యాడ నియర్ డీమార్ట్ పరిసర ప్రాంగణం బీఎస్ఆర్ స్టూడియోలో నటనకు సంబంధించి మెలకువలు నేర్పేందుకు వర్క్ షాప్ నిర్వహించడం జరిగిందని అన్నారు. విశాఖలో సుందరమైన ప్రదేశాలలో సినిమా చిత్రీకరణ పూర్తి చేస్తామని అన్నారు. అనంతరం ఏపీ ఫిలిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ భూపతిరాజు శ్రీనివాస్ మాట్లాడుతూ, సినిమా చిత్రీకరణకు విశాఖ అన్ని విధాల సౌకర్యంతో పాటు అందమైన ప్రదేశమని అన్నారు. కార్యక్రమంలో నిర్మాతలు కాకినాడ ఈశ్వరరావు, దుర్గాప్రసాద్, నాగు, హీరోలు చందు, భార్గవ్, శ్రీరామ్, హీరోయిన్స్ కోమలి, శిరీష, దీపిక, రాజీ, దామోదర్, పట్టమర్తి శ్రీనివాస్, రాజు, బాలు, మురళి, వినోద్, ధరణి తదితర చిత్ర బృందం పాల్గొన్నారు.
నటీనటులందరూ కూడా మరి భవిష్యత్తులో మంచిది ఒక మైలురాయిగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఏపీ ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇక్కడ ఆఫీసులో మరి క్లాప్ కొట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క సినిమాకి మరి ఈ ఫెడరేషన్ నుంచి నా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఒక 10 డేస్ నుంచి ఒక 25 డేస్లో మొత్తం సింగిల్ షెడ్యూల్లో షూటింగ్ మొత్తం కంప్లీట్ చేయబడుతుంది. మొత్తం విశాఖపట్నంకి సంబంధించిన నటీనటులతోనే ఈ సినిమా చిత్రం మొత్తం నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ local heroines, local heroes, local నటీనటులు వీళ్ళకందరికీ మా ఈ బ్యానర్ తరపు నుంచి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. హర్రర్ అండ్ కామెడీగా ఉంటుంది. ప్రేక్షకులకి ఏంటంటే పూర్తి వినోదాత్మకంగా ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.